హలో హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Bhanu. Welcome to my channel. Summer తర్వాత రీజాయినింగ్కి స్కూల్ మార్చాలనుకున్నా, లేకపోతే బెస్ట్ ప్లే గ్రౌండ్ ఉన్న స్కూల్ కావాలనుకుంటే ఖచ్చితంగా ఈ కేఎల్పి స్కూల్కి విజిట్ చేయొచ్చు. మేము కూడా మా అబ్బాయిని ఈ స్కూల్లో జాయిన్ చేయడానికి విజిట్ చేసాము. నాకు చాలా నచ్చి వీడియో పోస్ట్ చేస్తున్నాను అన్నమాట. ఇది స్కూల్కి ముందు వైపు, ఈ పక్కన ఉన్న గ్రీన్ కలర్ పార్ట్ ఏమో ఆఫీస్ రూమ్ అనమాట. ఇది స్కూల్కి ఎంట్రన్స్ చూడండి. ఎంట్రన్స్ లోపలే లైబ్రరీ ఉంది. కిందే ప్రతి వారంలో ఒక రోజు వాళ్ళకి లైబ్రరీ ఉండిద్దంట. స్టోరీ టైమింగ్, వాళ్ళకి నచ్చిన ఏ బుక్ కావాలంటే ఆ బుక్ తీసుకొని చదువుకోవచ్చు అనమాట. చాలా బాగుంది, నాకైతే ఎంత బాగా నచ్చిందో. వీక్లీలో వన్స్ ఉండిద్ది అనమాట. తర్వాత ఎదురుగా ఆపోజిట్లో అమ్మవారి గుడి, అమ్మవారిని పెట్టారు. తర్వాత పైకి స్కూల్కి వెళ్తున్నారు. ఇందులో బెస్ట్ పార్ట్ అంటే చిన్నపిల్లలు ఇక్కడ నర్సరీ వాళ్ళు ఉంటారు, ఎల్కేజీ వాళ్ళు. వాళ్ళకి బయటికి రాకుండా చుట్టూరు గ్రిల్స్ పెట్టేశారనమాట. అంటే కట్టేసినట్టు లేకుండా స్కూల్ నుంచి రానివ్వకుండా, ఒకవేళ పొరపాటుగా వచ్చినా బయటకి ఎక్కడికి వెళ్ళకుండా ఉండునట్లుగా. మళ్ళీ దేంట్లో ప్రతి క్లాస్ రూమ్కి నర్సరీ నుంచి డిజిటల్ బో డిజిటల్ది ఉందన్నమాట. స్క్రీన్, డిజిటల్ స్క్రీన్ ఉంది ప్రతిదీ. మళ్ళీ fifty sixty inches digital screen ఉంది ప్రతికి. దీనికి త్రీ వైప్స్ గేట్ ఉంది. అటువైపు ఎటువైపు కావాలంటే మనం అటువైపు రావచ్చు.
Skating, karate, band, school band, తర్వాత dance, songs,
Indoor games, outdoor games
chess, carrom board.
carrom
Carrom board అంటే మామూలు డైలీ గేమ్స్ పీరియడ్లో.
మరి చెప్తారు.
డైలీ.
అంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క యాక్టివిటీ క్లాస్.
వారానికి రెండు రోజులు.
అంటే మ్యామ్ ప్రతిరోజు
అంటే మ్యామ్ ఇందాక ప్రతిరోజు ఒక్కొక్క యాక్టివిటీ క్లాస్ ఉండేది.
అంటే మీ బాబు అన్నిట్లో ఉండటం ఉండటం కష్టం కదా.
చూసారా, ప్రతిరోజు కంపల్సరీ సిక్స్త్ క్లాస్ దాకా ఏదో ఒక యాక్టివిటీ క్లాస్ ఉండిద్ది అనమాట. వారంలో ఒక్కరోజు కాదు, ప్రతిరోజు ఏదో ఒక యాక్టివిటీ క్లాస్ ఉండిద్ది. ముందు ఆఫీస్ స్కూల్కి ముందు ప్లే గ్రౌండ్లో ఒక గ్రౌండ్ ఉంది, మళ్ళీ బ్యాక్ సైడ్ ఒకటి ఉంది, ఇటు పక్క మళ్ళీ రైట్ సైడు స్టేజీ ఉంది. ఇది చూసారా, బ్యాక్ సైడ్ గ్రౌండ్ ఇది మొత్తం. ఇందాక నేను చూపించింది ఫుల్ ముందు సైడ్ గ్రౌండ్. దేంట్లో క్రికెట్, షటిల్ ఆడుకోవడానికి, ఫుట్బాల్ ఆడుకోవడానికి ప్లేస్ ఉంది. చూడండి ఎంత పెద్ద గ్రౌండ్ ఇది, మొత్తం త్రీ ఫోర్ ఏకర్స్ ఉంది. మళ్ళీ ప్లేయింగ్ కూడా ఉందన్నమాట. ఉయ్యాలలు, జారిబండ ప్రతి ఒక్కటి ఉంది. చెట్టు చుట్టూరు ఇలాంటి సీనరీ పెట్టారు, వ్యూ పాయింట్ లాగా ఎంత బాగుందో. ఆ వ్యూ పాయింట్కి మళ్ళీ ఒక జారిబండ పెట్టారు. అసలు అయితే ఎంత నాకైతే చూడగానే చాలా భయం వేసింది, ఎత్తు చూస్తే నాకు భయం అనమాట. కిరణ్ చూడండి ట్రై చేస్తుంది. ఇది కూడా ఒక జారుబండే, నడుచుకుంటా వెళ్ళి అటువైపు పెట్టడం. కిరణ్ అయితే చాలా బాగా ఎంజాయ్ చేసింది.
నిజంగానే చాలా బాగుంది. ప్లే స్కూల్ కావాలనుకున్నా, యాక్టివిటీస్తో పాటు చదువు కావాలనుకునే వాళ్ళకి ఇది బెస్ట్ స్కూల్ అనమాట. ఫీజు విషయం వచ్చేసరికి మా అబ్బాయిని ఫోర్త్ క్లాస్లో జాయిన్ చేస్తున్నాము. ఫోర్త్ క్లాస్కి ట్వంటీ సెవెన్ థౌజండ్. మళ్ళీ గేమ్స్కి ఎక్స్ట్రా మనీ ఏం లేదు, ట్యూషన్ ఏం లేదు అనమాట. మనం బయట ట్యూషన్లో జాయిన్ చేయించుకోవాలి జాయిన్ చేసుకోవాలనుకున్న వాళ్ళు. మళ్ళీ bus fee ten thousand, L K G వాళ్ళకి ట్వంటీ టూ థౌజండ్ అనమాట. Friendly budget fee.